ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మన పరలోకపు తండ్రికి స్తోత్రములు కలుగును గాక. ప్రభు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపయందు నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు మనకిచ్చినటువంటి నూతన దినాన్ని ఆయనను స్తుతించి ఘనపరిచి ఈ దినమును ప్రారంభించుకుందాము. దేవుడు చేసిన ఉపకారాలలో దేనిని మనము మరవకూడదని వాక్యము తెలియచేస్తుంటుండగా ఆయన మేలులు ఘనపరిచి మహిమపరుద్దాం. రోమాపత్రిక రెండవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియలు చొప్పున ప్రతిఫలమిచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమిచ్చును అని దేవుని వాక్యములో చూస్తున్నాము. ఆయన అందరికీ ప్రతిఫలమిచ్చు దేవుడు. అట్లయితే ప్రియులారా, మరి సత్క్రియను మనం ఎలా చేయాలి? ఓపికగా చేయాలి. దేవుని వాక్యం ప్రకారంగా నడిచే క్రియను మనము ఓపికగా చేస్తే మన దేవునికి మహిమ ఘనత తెస్తామండి. తర్వాత మనము అక్షయతను వెతికే వారంగా ఉంటాం. అప్పుడు మనకి పరలోకం అనుగ్రహించబడుతుందని మాటకు అర్థంగా పౌలు గారు ఈ మాటలు మనకు రాసినారు. రూతు గ్రంథము రెండవ అధ్యాయములో మనం ఇలాగా చదువుతాము. పన్నెండవ వచనమునందు, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమె కుత్తరమిచ్చెను. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఇక్కడ ఈ రూతుని బోయాజు లేక ఆ ఊరు వారు, ఆ ఊరు పెద్దలు అందరూ కూడా దీవిస్తూ ఉన్నారు. బోయాజు అంటున్నాడు, నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును అని. బోయాజు ఎందుకు చెప్తున్నాడంటే, అంతకు మునుపు మోయాబు దేశములో రూతు ఉన్నప్పుడు నీ దేవుడే నా దేవుడని చెప్పి వచ్చింది. రూతు సత్క్రియ ఓపికగా చేసింది, దేవుణ్ణి వెతికింది, దేవునికి మహిమ తెచ్చింది, దేవునికి ఘనత తెచ్చింది. కాబట్టి బోయాజు రూతుని దీవిస్తూ ఉన్నాడు. బోయాజు యేసుక్రీస్తుకి సాదృశ్యం. మన ప్రభు మాటను మనం పాటిస్తే ప్రభు మనలను దీవించువాడై ఉన్నాడు.
ఈ ఉదయకాలమున ఈ రోజు అంతా దేవుడు నీకు సహాయం చేయాలి అంటే ఆయన సత్క్రియను ఓపికగా చేసి మహిమను అక్షయతను వెతికితే నిత్య జీవం నీకు ఇస్తాడు. పరలోక ఆశీర్వాదములన్నీ నీకు అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. ఈ వాక్యము మీ అందరి హృదయములోను నా హృదయములోను ఆయన ఫలింపచేయును గాక. ఆమేన్. స్తుతులు సమర్పించుకొని ప్రార్థన చేద్దామండి. మహాగణుడు అయిన మా పరలోకపు దేవ, నిరంతరము దూతల ద్వారా స్తుతింపబడుతున్న తండ్రి, నిన్ను ఘనపరుస్తున్నాము. మహోన్నతుడవు, సర్వశక్తిమంతుడవు నైనా, భూమి మీద ఆపదలో నున్నవారిని ఎత్తి సురక్షిత స్థలాలలో నిలబెట్టువాడువు నాయన, నిన్ను మేము ఘనపరుస్తున్నాం. పాపముల చేతను అపరాధముల చేతను చచ్చి ఉన్న మమ్ములను మీ కుమారుడైన యేసుక్రీస్తునందు తిరిగి బ్రతికించినందులకు స్తోత్రాలు. ఆయన మా కొరకు అర్పించిన శరీర రక్తార్పణను బట్టి, తనకు తానుగా సజీవ యాగముగా మీకు సమర్పించుకున్న దానిని బట్టి మిమ్మలను స్తుతిస్తున్నాము. నీవే ఘనతకు అర్హుడవు, ఆరాధనకు పాత్రుడవు. మా ఆరాధన గైకొనండి. ఈరోజు మాకు ఇచ్చినందులకు నీకు స్తోత్రములు చెల్లించి నాయన నీ సన్నిధిన వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ప్రభా, ఈరోజు ఏమి ఎదురవుతున్నాయో, ఏ సమస్యలు ఉన్నావో, ఏవి మాకు దుఃఖాన్ని కలిగించటానికి రెడీగా ఉన్నవో మాకు తెలియదు నాయన. మాకు ముందుగా మీరే ఉండి దుఃఖ సమయములలో సంతోషం అనుగ్రహించండి, ఆపదలో ఉపాయం అనుగ్రహించండి, కష్టములో సులువును దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. ఈ దినాన్న ఎవరైతే బాప్తిసం తీసుకున్న రోజుని జ్ఞాపకం చేసుకుంటున్నారో ఆత్మ సంబంధమైన జన్మదినాన్ని బట్టి వారికి దీవెనలు కలగచేయండి. అలాగే భౌతికంగా జన్మించిన రోజును, వివాహ రోజును కూడా జ్ఞాపకం చేసుకుంటున్న ప్రియులకు నీ యొక్క దీవెనాశీర్వాదాలు దయచేయండి. ఈరోజు నాయన రుణ సమస్యలతో ఉన్నవారికి విడుదల దయచేయండి. రోగ సమస్యల నుండి విడుదల దయచేయండి. పాపములు ఒప్పుకొని పరిశుద్ధులుగా మారే భాగ్యము దయచేయండి. ఈ దినమందు నీ బిడ్డలైన వారందరికీ తగిన మేలులతో మీరు నింపి, మీరే మాకు ఇప్పటి వరకు ఎబెనెజరువై కాపుదల చేసినావు, ఇంకనూ మమ్మల్ని నడిపించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామమున స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడును మరెల్లప్పుడును సదాకాలము సకల పరిశుద్ధులకు ఆయన తోడుండి నడిపించును గాక. ఆమేన్.